సింగరేణికే కేటాయించాలి. బొగ్గు బ్లాకులపై ప్రధాని మోదీకి C M Revanth, deputy C M Bhatti విజ్ఞప్తి. ఈ సింగరేణికే కేటాయించాలని చెప్పి వేసిరు. ఇది ఇందాక నిమిషం. మన పాలన లేక దేశ రైతాంగానికి నష్టం, రాష్ట్ర ఫలితాలపై మహారాష్ట్రలోనూ ఆవేదన. ఇక ఈడ బండి ఎటు తెలంగాణ నుంచి వెళ్ళి మెల్లగా మహారాష్ట్రకి తిరిగింది. అట్లా అదొక ఎత్తుగడ, అదొక రాజకీయ చతురత, అదొక వ్యూహం. అది మీడియాతో మాట్లాడుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు పద్ధతి మార్చుకో, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ హెచ్చరిక. విధ్వంస సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే రియాక్షన్ తప్పదు. దాడులు ఆపమని కోరడం లేదు, హెచ్చరిస్తున్నాం. ఓవైపు విధ్వంసం దాడులు చేస్తూ తిరిగి తప్పుడు కేసుల, ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రెడ్ బుక్లు చూపిస్తూ విధ్వంసాల. వాస్తవానికి ఈ విధ్వంసాలకు సంబంధించి నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన మాట అన్నారు. వాళ్ళు చేసిన తప్పు మనం చేయొద్దు, కొట్లాటలు పెట్టకండి, గొడవలు చేయకండి, ఈవెన్ సోషల్ మీడియాలో కూడా వాళ్ళని క్రిటిసైజ్ చేయకండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అది ఒక నాయకుడికి ఉండే లక్షణం, అది ఒక నాయకుడికి ఉండే లక్షణం. ఇగో ఇక ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే దాడులు ఆపడం అని కోరలేదు, హెచ్చరిస్తున్నాము అన్నాడు. దాడులు ఆపమని కోరడం లేదు, నోట్ చూడొచ్చు, హెచ్చరిస్తున్నామని చెప్పిండు. మీరు చేసిండ్రు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. గంతే. గతంలో మీరు చేసిండ్రు దాడులు, గతంలో వాళ్ళైతే ఆపమని కోరిండ్రు, ఇప్పుడు మీరేమో హెచ్చరిస్తున్నారు. హెచ్చరిస్తే ఏ మీరు మీరు ఇప్పుడు ఎగేసిన జగన్మోహన్ రెడ్డి అసలు అందరికీ చెప్తా ఉన్నా, కార్యకర్తలకు, వైసీపీ కార్యకర్తలకు, ఈ యొక్క టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ ఏంటంటే ఇప్పుడు ఎగేస్తాడు జగన్మోహన్ రెడ్డి, ఎగేస్తాడు పవన్ కళ్యాణ్, ఎగేస్తాడు పవన్ కళ్యాణ్ గారు, ఎగేయించ ఎగేయట్లే, అది చాలా సంతోషం. ఒకవేళ ఆయన కానీ ఎగేసి పోయి కొట్టుర్రా అంటే ఎంతమంది తలలు వలుగుతాయో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎగేస్తాడు, టీడీపీ నుంచే ఎగేస్తారు, పోయి కొట్టుకు సచ్చేది వాళ్ళు కార్యకర్తలే కదా. ఈ దాడుల్లో ఏమైనా జగన్మోహన్ రెడ్డి పోయి చంద్రబాబును కాలర్ పట్టుకొని ఇట్లా గుద్దేది ఉన్నదా? లేకపోతే చంద్రబాబు నాయుడు కర్ర పట్టుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డికి వచ్చేది ఉన్నదా? ఒకరినొకరు గల్లాలు పట్టుకునేది ఉన్నదా? ఒకరి ముఖం మీద ఒకరు గుద్దుకునేది ఉన్నదా? ఒకరి చెంపలు ఒకరు పగలగొట్టుకునేది ఉన్నదా? ఏముండదు. జగన్మోహన్ రెడ్డిది ఇక్కడ ప్రెస్ మీట్, మీరు ఆపకపోతే మేము తిరిగి కొడతాం, తర్వాత మీరు దాన్ని తట్టుకోలేరు అని ఇట్లా అంటాడు. అయిపోయిందా? ఈ చంద్రబాబు ఏం చేస్తాడు? తమ్ముళ్ళు దాడులు చేయొద్దు, చేస్తే మేం చేస్తే మీరు తట్టుకోలేరు అని అంటారు. వీళ్ళిద్దరు పోయి కొట్టుకునేది ఉందా? ఇంతవరకే. కొట్టుక సచ్చేది ఎవడంటే టీడీపీ ఆ యొక్క ఎల్లో కండువా కప్పుకున్న వాళ్ళు, ఇక ఈ యొక్క బ్లూ రంగు వైట్ రంగు మిక్స్డ్ ఉన్న ఈ వైసీపీ కండువా కప్పుకున్న కార్యకర్తలు ఉంటారు చూసినా, పోయి గల్లాలు పట్టుకొని రాళ్ళు తీసుకొని కట్టెలు తీసుకొని ఒకరి తలలు ఒకటి పగలు కొట్టుకుంటా ఉంటారు. చాలా కి క్రూరంగా, కిరాతకంగా.
ఏమరుగుతుంది? మీ నాయకులు ప్రెస్ మీట్ల వరకు పరిమితమైనరా నాయన? సిగ్గు తెచ్చుకోరి పవన్ కళ్యాణ్ చూసి. ఎంత విమర్శించినా ఎన్ని మాటలన్నా కూడా దాడులు చేయొద్దు, దాడులు చేసుకోవద్దు, కొట్లాటలు పెట్టొద్దు అని చెప్తా ఉన్నాడు చూసిరా. ఆయన మాటలు వినుర్రి. ఈ రెచ్చగొట్టు నాయకుల యొక్క మాటలను మీరు వినకుర్రి, నమ్మకుండ్రి. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. ఏమరిపోయింది గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎటువంటి లైఫ్ను లీడ్ చేసిండు, ఇవాళ ముఖ్యమంత్రి అయిండు. గతంలో ముఖ్యమంత్రి అని చెల్లరైపోయిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాడు. ప్రతిపక్షంలో కూడా లేడేమో, సారీ, అట్లా ప్రధాన ప్రతిపక్షంలో లేడు. రేపు మళ్ళీ అధికారం వస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. వాళ్ళు వాళ్ళు అధికారాలు మారినప్పుడు బాగానే ఉంటారు. నష్టపోయేది ఎవడంటే అల్టిమేట్గా నువ్వే. నీ తలలు పగలగొట్టుకొని నీ భార్యలను, నీ బిడ్డలు, నీ కుటుంబాన్ని మర్చిపోయి సిగ్గు లేకుండా తన్నుకులు తన్నులాడుతున్నావు నీ నాయకుల కోసం. ఇది గమనించు దయచేసి నువ్వు.